స్క్రబ్ టైఫస్ ఏపీ రాష్ట్రాన్ని వణికిస్తోంది. ఈ వ్యాధి ప్రాణాంతకం కాకపోయినా నిర్లక్ష్యంతో వరుస మరణాలు చోటు చేసుకుంటున్నాయి. శరీరంపై ఏదైనా కీటకం కుడితే ఏమవుతుందిలే అని అనుకుంటే నిండు ప్రాణం గాల్లో కలిసిపోతుంది. దోమ, చీమలు లాంటి ఏదైనా కీటకం కుడితే తలనొప్పి, జ్వరం, ఒళ్ళు నొప్పులు లాంటి లక్షణాలు కనిపించినా అస్సలు నిర్లక్ష్యం చెయ్యొద్దని వైద్యులు సూచిస్తున్నారు. తప్పకుండా డాక్టర్స్ ను సంప్రదించాలి, మాత్రలు వాడి ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దని సూచిస్తున్నారు. రాష్ట్రంలో స్క్రబ్ టైఫస్ కేసులు గత కొన్నేళ్లుగా వెలుగు చూస్తున్నాయి. ప్రస్తుతం వరుస మరణాలు ప్రజలను భయాందోళనకు గురిచేస్తున్నాయి. నల్లి వంటి ఈ చిన్న కీటకం కరవడం వల్ల ప్రాణాలు పోయే ప్రమాదం పొంచి ఉందని, స్క్రబ్ టైఫస్ కీటకాల తాకిడి ఆగస్టు నుంచి ఫిబ్రవరి వరకు వాటికి అనుకూల వాతావరణం కావడంతో వ్యాధి బారిన పడకుండా అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వం సూచిస్తోంది.
करते सो है।
గత నెలలో విజయనగరం జిల్లాకు చెందిన రాజేశ్వరి స్క్రబ్ టైఫస్ లక్షణాల బారిన పడి తీవ్ర శ్వాసకోశ సమస్యలతో చనిపోయినట్టు వైద్యులు నిర్ధారించారు. పల్నాడు జిల్లాలో జ్యోతి, నాగమ్మ, బాపట్ల జిల్లాకు చెందిన మస్తాన్బి, నెల్లూరు జిల్లాలో సంతోషి ఇలా 5గురు స్క్రబ్ టైఫస్ వ్యాధి బారిన పడి మృత్యువాత పడ్డారు. అధికంగా మల్టీ ఆర్గాన్ ఫెయిల్యూర్తో వైద్యులు గుర్తించారు. నల్లిని పోలిన చిగ్గర్ మైట్ కీలకం కుట్టడం వల్ల స్క్రబ్ టైఫస్ వ్యాధి మనుషులకు వస్తుందని డాక్టర్స్ తెలిపారు. వ్యక్తి నుంచి వ్యక్తికి సోకే అంటువ్యాధి కాదని, పొలాలు, తోటలు, నదీ తీరాలు, ఇసుక మేటలు, పశువుల పాకలు, జంతువుల శరీర భాగాల్లో ఈ కీటకాలు నివాసం ఉంటున్నట్లు వైద్యులు గుర్తించారు. ఈ కీటకం కాటు వేస్తే నల్లని మచ్చలా ఏర్పడి దద్దుర్లు, జీర్ణ, శ్వాసకోశ సమస్యలు, నీరసం, జ్వరం, వణుకు, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు వస్తాయని, సకాలంలో వైద్యం అందకపోతే ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్, మెదడు, కిడ్నీ, శరీరంలోని ఇతర భాగాల పనితీరుపై ప్రభావం చూపి కోమాలోకి వెళ్లిపోయే ప్రమాదముందని వైద్యులు తెలిపారు. ఇక పరిసరాలు, తోటలు, గడ్డివాములు ప్రతిరోజు శుభ్రంగా ఉంచుకోవాలని, రాత్రిపూట ఈ కీటకాల సంచారం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇంట్లో ఎలుకలు, కీటకాలు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, శరీరాన్ని పూర్తిగా కప్పి ఉంచే దుస్తులు వాడాలి. జాగ్రత్తలు తీసుకోకుండా బయట నిద్రించడం, నేలపై నిద్రించడం మంచిది కాదని నిపుణులు సూచిస్తున్నారు. ఇక స్క్రబ్ టైఫస్ వ్యాధి పిల్లలపై ఎక్కువ ప్రభావం చూపే ప్రమాదం ఉంది కాబట్టి తల్లిదండ్రులు పిల్లల పట్ల అధిక శ్రద్ధ తీసుకోవాలని డాక్టర్ సూచిస్తున్నారు. తాజా పరిస్థితిపై వైద్యారోగ్య శాఖ అప్రమత్తమైంది. ఈ వ్యాధిని మొదటి దశలో గుర్తించి సరైన వైద్యంతో కట్టడి చేయొచ్చని వైద్య నిపుణులు సూచిస్తున్నారు.